తెల్లారుజామున బిర్యానీ తినాలనుకుంటున్నారా?
Four A M biryani, Jayabheri down, Satyam junction.
ఉదయాన్నే నాలుగు గంటలకి బిర్యానీ తినాలనిపించి మద్దిలపాలెం సత్యం జంక్షన్ మధ్యలో ఉన్న జయభేరి డౌన్లో ఈ ఫోర్ ఏఎం బిర్యానీ పాయింట్ దగ్గరకు వస్తామైంది. ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకి బిర్యానీ తినాలనుకునే వాళ్ళకి ఫ్యామిలీతో ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఇంతకుముందు ఒక వీడియో చేశాను, బట్ ఇప్పుడు బిర్యానీ ఓనర్స్ అయితే మారారనేసి అని మళ్ళీ వచ్చానండి. సో దమ్ బిర్యానీ కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ. ఒకటి తీసుకున్నాం, ఇద్దరం అయితే షేర్ చేసుకున్నాం చూడొచ్చు. ఎర్లీ మార్నింగ్ కదా అనేసి అని బిర్యానీస్ ఎక్కువ తినకండి, అదేవిధంగా నార్మల్ టైంలో కూడా. సో బిర్యానీ తిన్నాక వాటర్ అయితే తప్పకుండా తాగండి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. మీకు ఏదైనా అర్జెన్సీ ఆకలిస్తే టిఫిన్ చేసి పడుకుంటూ పోండి, లేదా నైట్ మిగిలిన గింజన్నం తినండి.
Biryani taste చాలా బాగుంది. మిడ్ నైట్లో తినాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చేయండి. సో ఓనర్స్ మారారు, ఒకప్పుడు టేస్ట్ వేరే ఉండేది, బట్ ఇప్పుడైతే ఇంకా బాగుంది. ఓకేనా?
సో బిర్యానీ లవర్స్కి మాత్రమే ఈ వీడియో డెడికేట్ చేస్తున్నాను. మద్దిలపాలెం జయభేరి డౌన్లో అయితే ఉంటుంది డిఎఫ్సి బిర్యానీ అనేసి అని. ట్రై చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thank you.